నమస్తే అండి, నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు egurum TV YouTube channel. Friends, రేపటి నుంచి టెట్ పరీక్ష నిర్వహించబోతా ఉన్నారు. తెలంగాణ టెట్ చరిత్రలో ఇప్పటి వరకు జరగని విధంగా ఆన్లైన్లో జరుగుతూ ఉన్నది. ఆన్లైన్లో TET paper one, TET paper two, paper one S G T ఉద్యోగాల కోసం, పేపర్ టూ స్కూల్ అసిస్టెంట్ స్థాయి ఉద్యోగాల కోసం నిర్వహిస్తున్నటువంటిది. ఇక్కడ ఒక్కొక్క పరీక్ష ఆరు సెషన్లలో, మూడు మూడు రోజుల పాటు ఆరు సెషన్లలో ఆరు క్వశ్చన్ పేపర్లతో పరీక్ష జరుగుతూ ఉన్నది. సో ఇలాంటి సందర్భంలో ఈ ఆరు క్వశ్చన్ పేపర్లలో మీకు ఏ క్వశ్చన్ పేపర్ వచ్చేది తెలియదు, మీరు ఏ సెషన్లో ఉన్నారు, ఎప్పుడు ఏ డేట్ అనేది కన్ఫర్మ్ అయింది, హాల్ టికెట్లు వచ్చినాయి, ఆ డేట్లో మీరు వెళ్తారు. ఆ టైంలో మీకు ఓపెన్ అయ్యేటువంటి ఆన్లైన్ క్వశ్చన్ పేపర్ ఏ విధంగా ఉంటుందో తెలియదు. సో క్వశ్చన్ పేపర్ ఈజీ ఉంటుందా హార్డ్గా ఉంటుందా అనే విషయంతో పాటు మరి ఇప్పుడు ఆన్లైన్లో జరిగేటువంటి పరీక్షకు ఎక్కువగా మార్కులు సాధించాలి అని అంటే పాటించాల్సినటువంటి ఒక రెండు టిప్స్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తక్కువ సమయంలోనే మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీడియోని లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, ఇది మీ మిత్రులకు చాలా యూజ్ఫుల్ కాబట్టి ఖచ్చితంగా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక సుత్తి లేకుండా విషయంలోకి వెళ్తే, ఈ పరీక్ష అనేది ఆన్లైన్లో జరగబోతూ ఉన్నది కాబట్టి మీకు ప్రాక్టీస్ అవసరం. ఆ ప్రాక్టీసు రెండు రకాల ప్రాక్టీస్ అవసరం. మొదటి ప్రాక్టీస్ ఏమో పరీక్షకు సంబంధించినటువంటి నాలెడ్జ్ను మళ్ళొకసారి బేరీజు వేసుకోవడానికి, మళ్ళొకసారి గుర్తు తెచ్చుకునేందుకు, ఎంత చదివినా తెలుసుకునేందుకు ప్రాక్టీస్ చేయాల్సి వస్తే, రెండో ప్రాక్టీస్ ఏమో అసలు ఆన్లైన్లో కంప్యూటర్ పైన పరీక్ష రాయడం ప్రాక్టీస్ చేయాలి. ఇక్కడ కంప్యూటర్ పైన పరీక్ష రాయడం అనేది ప్రాక్టీస్ చేయకపోతే మీకు సమయం అనేది సరిపోదు. రేపు ఎగ్జామ్ హాల్ నుంచి బయటకు వచ్చేటువంటి ప్రతి అభ్యర్థి అనే మొదటి మాట నాకు సమయం సరిపోలేదు అని. మీరు చూడండి, ఖచ్చితంగా టైం సరిపోదు. ఎందుకంటే మన చేతిలో జస్ట్ మౌస్ ఇస్తాడు, మౌస్ ఉంటుంది జస్ట్. ఈ మౌస్ను యూజ్ చేస్తూ మనం క్వశ్చన్ పేపర్ను మొత్తం తిరిగేయాలి. అంటే ఇప్పుడు మనకు ఆఫ్లైన్ ఉంటేనేమో ఓఎంఆర్ షీట్ ఒక పక్కన పెట్టుకొని క్వశ్చన్ పేపర్ పట్టుకొని రాసిన దానికి టిక్కులు కొట్టుకుంటూ ఫటాఫట్ ఫటాఫట్ తొందరనే ఒక క్వశ్చన్ నుంచి ఇంకో క్వశ్చన్కి వెళ్ళడానికి విత్ ఇన్ సెకండ్లలో, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లలోనే మనం పేజీలు మరలేస్తాం. బట్ ఇక్కడ పేజీ మరలేయాలంటే, ఒక క్వశ్చన్ నుంచి ఇంకో క్వశ్చన్కి వెళ్ళాలంటే మనం మౌస్ పైన గ్రిప్ ఉండాలి. సో దీన్ని ప్రాక్టీస్ చేయాలి. ముఖ్యంగా మీరు సబ్జెక్ట్ని ఎంత ప్రాక్టీస్ చేసినా మీరు దీన్ని ప్రాక్టీస్ చేయాలి. సో సబ్జెక్టు ప్రాక్టీస్ చేసేందుకు నేను మన egurum tv యాప్ ద్వారా ఫ్రీగా గ్రాండ్ టెస్ట్లు అనేది ఇవ్వబోతున్నాను. సో ఈరోజు సాయంత్రం ఏడు గంటల నుంచి ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు అనేది ఓపెన్ అవుతాయి. ఎస్జిటి స్థాయి ఉద్యోగానికి పేపర్ వన్కు, స్కూల్ అసిస్టెంట్లో maths, science and social studies మూడు రకాలైనటువంటి పేపర్లకు ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు అనేది మన egurum tv యాప్ ద్వారా మీకు ఫ్రీగా అందజేస్తాను. సో నేను ఇక్కడ లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, కొన్ని డిస్క్రిప్షన్లో కూడా ఉంటాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ గ్రాండ్ టెస్ట్లు కనిపిస్తూ ఉన్నాయి. డెస్క్టాప్ పైన కూడా రాసుకోవచ్చు, డెస్క్టాప్ మోడ్లో కూడా రాసుకోవచ్చు, మీ మొబైల్లో కూడా రాసుకోవచ్చు. నేను లింక్స్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను. మూడు లింకులు ఉంటాయి చూడండి, ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తాను. పేపర్ వన్కి సంబంధించినటువంటి లింక్ పైన క్లిక్ చేయగానే పేపర్ వన్కి సంబంధించినటువంటిది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. So get course get this course one rupee అంటే ఇక్కడ దయచేసి మన్నించాలి, ఫ్రీయే, కాకపోతే వన్ రూపీ ఎందుకు పెట్టినానంటే ఇక్కడ వన్ రూపీ పెట్టింది అది యాప్ యాక్సెప్ట్ చేయదట, నాకు కూడా తెలియదు ఈ విషయము. ఫ్రీగా పెడదామని అనుకున్నా, మా టెక్నికల్ టీం వాళ్ళు నాకు ఈ విధంగా పంపించడం అయితే జరిగింది. ఇది పూర్తిగా టెక్నికల్ టీం వాళ్ళే హ్యాండిల్ చేస్తారు. అయితే కనీసం వన్ రూపీ అన్న పెట్టాలి సార్, ఫ్రీగా ఓపెన్ కాదు సార్, ఇది క్లాస్ ప్లస్ వాళ్ళు వాళ్ళు యాక్సెప్ట్ చేయరు సార్, ఖచ్చితంగా వన్ రూపీ అన్న పెట్టాలి అని అన్నారు. సో వన్ రూపీకే మీకు గ్రాండ్ టెస్ట్ అయితే ఉంటుంది. సో దీనిపైన క్లిక్ చేయగానే మంచి నిష్ణాతులు తయారు చేసినటువంటిది, చాలా టాప్ ఫ్యాకల్టీ తయారు చేసినటువంటిది. మనం టెస్ట్ సిరీస్ పెట్టినాం కదా నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలది, ఆ టెస్ట్ సిరీస్ నుంచి తీసుకున్నటువంటిది. సో డైలీ ఒక మూడు నాలుగు రోజుల పాటు డైలీ గ్రాండ్ టెస్ట్ పెడదామని డిసైడ్ అయినాం. ఈరోజు ఏడు గంటలకు ఇక్కడ చూడండి మన egurum tv యాప్లో ఈరోజు సాయంత్రం ఏడు గంటలకు పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఏడు గంటలకు ఇది ఓపెన్ అవుతుంది. ఎస్జిటి ఉద్యోగానికి సంబంధించి ఆల్ సబ్జెక్ట్స్ గ్రాండ్ టెస్ట్ ఇది. సో ఈ గ్రాండ్ టెస్ట్ను ప్రాక్టీస్ చేయడం ద్వారా మీకు మౌస్ ప్రాక్టీస్ అవుతుంది, అండ్ దీనికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ కూడా మీకు ఎంత వచ్చు, మేము ఎంత చదివినాం అనేది అయితే తెలుస్తుంది. వన్ రూపీ కట్టి మీరు ఇక్కడ ఈ గ్రాండ్ టెస్ట్ రాయొచ్చు. ఇక ఇది కాక రెండో దానిపైన క్లిక్ చేస్తే ఇగో ఇక్కడ చూడండి social grand test, so social studies వస్తుంది. ఇక్కడ చూడండి paper two social studies one rupee pay చేసి ఈ గ్రాండ్ టెస్ట్ అనేది రాయొచ్చు. సేమ్ ఇదే విధంగా maths grand test, so maths పేపర్కి సంబంధించి paper two mathematical grand test, ఇక్కడ దానికి సంబంధించినటువంటి లింకు క్లిక్ చేయగానే వచ్చేస్తుంది. సో ఇట్లా so maths grand test one rupee. ఈ గ్రాండ్ టెస్ట్లు రాయడం వల్ల రెండు రకాల ప్రాక్టీసులు ఉంటాయి మీకు. సో ఈ రెండు రకాల ప్రాక్టీస్ ఖచ్చితంగా మీకు అవసరం. ఇక్కడ సబ్జెక్టు ప్రాక్టీస్ చేసినట్లు అవుతుంది, ఎట్ the same time ఈ నూట యాభై నిమిషాలలో నూట యాభై క్వశ్చన్లకు ఆన్సర్ చేసేటువంటి ఈ మౌస్ను ప్రాక్టీస్ చేసినట్లు అవుతుంది అని చెప్పేసి మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. సో మరి ఎట్లా చేయాలని చెప్పేసి నేను టిప్స్ చెప్తాను చూడండి. మనకు ప్రధానంగా TS TET మనకు మార్క్ టెస్ట్ ఒకటి వెబ్సైట్లో ఉన్నది. సో అందులో ఒరిజినల్గా ఎట్లయితే ఉంటుందో అట్లనే ఇక్కడ ఇస్తాడు కాబట్టి దాన్ని ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మౌస్ని ఎట్లా ప్రాక్టీస్ చేయాలో మీరు ఇక్కడ ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసుకోవాలి. వాళ్ళు టెక్నికల్ సపోర్ట్స్ మీకు ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసి ఇస్తారు. సో ఇక్కడ మౌస్ ప్రాక్టీస్ చూడండి, ఇక్కడ ఇది మౌస్ పాయింటర్ అంటాం మనం. మనం మౌస్ పాయింటర్ అంటే మీ అందరికీ తెలిసిందే. ఈ మౌస్ పాయింటర్ చూడండి, ఇటు left side top bottom, right side top bottom, ఈ నాలుగు సైడ్లు మానిటర్ మొత్తం మీ మౌస్ను విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లలో తింపే విధంగా మీరు ప్రాక్టీస్ చేయాలి. ఇక్కడ క్వశ్చన్ చదువుతాం, క్వశ్చన్కి సంబంధించినటువంటి ఆన్సర్ చేస్తాం. ఆన్సర్ చేసిన తర్వాత ఇక్కడ మార్క్ ఫర్ రివ్యూ అంటామా, క్లియర్ రెస్పాన్స్ అంటామా, ఇక్కడ సైడ్కి ఉంటుంది. లేదు నేను కరెక్ట్ క్వశ్చన్కి ఆన్సర్ చేసిన సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేస్తా అంటే రైట్ సైడ్ కిందికి, రైట్ సైడ్ బాటంలోకి వచ్చి సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేస్తాం. మళ్ళీ లెఫ్ట్కి వెళ్తాం, మళ్ళీ లెఫ్ట్ సైడ్ టాప్కి వెళ్ళాలి, ఇట్లా స్పీడ్గా వెళ్ళాలి. సో మనం పేపర్ పైన ఆఫ్లైన్లో పెన్నుతోటి రాసినప్పుడు వేళ్ళతో మరలేస్తూ జస్ట్ టిక్ పెట్టేసుకుంటూ బబ్బులు చేసేవాళ్ళం, చాలా తక్కువ సమయం పడుతుండే. ఇక్కడ ఏంటంటే అన్ని పనులు ఈ రెండేళ్ల ద్వారా చేయాల్సి ఉంటుంది. ఇవి మౌస్ను పట్టుకుంటాం, ఈ రెండేళ్ళు పాయింటర్ల పై ఇక్కడ క్లిక్స్ పైన ఉంటాయి. ఈ విధంగా ఇట్లా మౌస్ పట్టుకుంటాం, జాగ్రత్తగా గమనించండి. ఇట్లా మౌస్ పట్టుకొని దీనిపైన ఉంటాం. ఈ అరిచేతే మనల్ని నూట యాభై నిమిషాల పాటు గట్టెక్కిస్తుంది. ఇక్కడ చూడండి టాప్లో టైం లెఫ్ట్ నూట నలభై ఎనిమిది నిమిషాలు, ఐస్ గడ్డ కరిగినట్టు కరుగుతూ ఉంటుంది. ఈ సమయంలోనే విత్ ఇన్ the సమయంలోనే మనం ఈ పరీక్షను రాయాల్సి ఉంటుంది. Question paper two, question number two question చదువుతాం, ఆ కింద ఆప్షన్లు ఇస్తాడు, దీనికి మ్యాచ్ the following ఇట్లా చూసుకుంటాం, చూసుకొని ఏది కరెక్ట్ అని అంటాం. మనం పేపర్ పని అయితేనేమో ఇట్లా ఇట్లా ఏదో రాసుకోవచ్చు, కానీ ఇక్కడ ఏది రాయరాదు, మనసుతోటే రాసుకోవాలి, కళ్ళతోటే చూడాలి. సో ఇది నాకు బీ కరెక్ట్ అనిపించింది, ఇగో ఇక్కడ దీనిపైన క్లిక్ చేసి మళ్ళీ రైట్ సైడ్ ఈ మూల నుంచి ఈ మూలకు మౌస్ పాయింట్ను గుంజుకొచ్చి సేవ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. అంటే మౌస్ పట్టేటోళ్ళు కొత్తగా అయింది అనుకోండి, అటు ఇటు అటు ఇటు అటు ఇటు కదులుతుంది. మీరు ప్రాక్టీస్ చేసిరు అనుకోరు, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో ఇక్కడికి పట్టుకురావచ్చు ఇట్లా. ఇగో క్వశ్చన్ నెంబర్ త్రీ ఆన్సర్ చేసిన, ఇగో ఇక్కడ సేవ్ నెక్స్ట్ పైన క్లిక్ చేస్తున్నా. క్వశ్చన్ నెంబర్ ఫోర్ ఆన్సర్ చేసిన, సేవ్ నెక్స్ట్ పైన క్లిక్ చేస్తున్నా. క్వశ్చన్ నెంబర్ ఫైవ్ ఆన్సర్ చేసిన, సేవ్ నెక్స్ట్ పైన. విత్ ఇన్ the సెకండ్స్లో మనం ఫ్రా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఒక్క సెకండ్లో ఒకటి నిమిషంలో అరవై నుంచి డెబ్బై క్వశ్చన్లు స్పీడ్గా పెట్టేటట్టు, అంటే చూడకుండా పెట్టేటట్టు ప్రాక్టీస్ చేయాలి ఇట్లా ప్రాక్టీస్ టెస్ట్లో. సో ఈ విధంగా మౌస్ను ప్రాక్టీస్ చేయడం చేసేటప్పుడు దీంతోపాటు మీకు రైట్ సైడ్ చూడండి, ఇక్కడ మార్క్ టెస్ట్ క్వశ్చన్ నంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. ఈ క్వశ్చన్ నంబర్స్ నలభై దాకానే ఉన్నాయి మనకు. మరి కిందికి పోవాలంటే ఏం చేయాలంటే ఈ పాయింటర్ను పట్టుకొని పక్కన పట్టుకొని ఇట్లా గుంజినా వస్తాయి, లేదు అంటే మధ్యలో బాల్ ఉంటుంది మనకు, స్క్రోల్ బార్ అంటారు దీన్ని. దీన్ని స్క్రోల్ చేయాలి, ఇట్లా తిప్పాలి. తిప్పినప్పుడు కూడా మీరు చూడొచ్చు అక్కడ కదులుతూ ఉంటాయి చూడండి, అటు తిప్పితే పైకి వెళ్తాయి, ఇగో ఇటు తిప్పితే కిందికి వస్తాయి. దీని ద్వారా కూడా మనం అటు ఇటుగా అనుకోవచ్చు. ఇక్కడ ఒక పేపర్ కూడా చూడండి, ఇగో ఇక్కడ సైడ్కి ఉంటుంది, దీన్ని క్లిక్ చేసినా కూడా మొత్తం పేపర్ వస్తుంది. దీన్ని క్లిక్ చేస్తే ఈ విధంగా ఇటు వస్తుంది. సో దీన్ని మనం మీకు టెక్నికల్గా ఏదైనా ఇబ్బంది అనిపిస్తే అక్కడ వాళ్ళని పిలిస్తే చెప్తారు. ఒకవేళ ఇక్కడ క్వశ్చన్లు కనిపిస్తే పోయినాయి లోపలికి పోయినాయి అని అంటే ఇక్కడ క్లిక్ చేస్తే మళ్ళీ వస్తాయి ఈ విధంగా. సో ఈ విధంగా మార్క్ టెస్ట్ అనేది ఉంటుంది, టెస్ట్ అనేది ఉంటుంది. సో ఇక్కడ మార్క్ టెస్ట్ మనకు ముందుగానే చెప్పారు కాబట్టి ఇట్లా ప్రాక్టీస్ చేయండి. సో ఇది ప్రాక్టీస్ చేయడం వల్ల మౌస్ అనేది ఖచ్చితంగా ప్రాక్టీస్ అవుతుంది. మీకు తప్పనిసరిగా మౌస్ను ప్రాక్టీస్ చేయడం అనేది తెలవాలి. ఒక గంటనన్నా కూర్చోండి ప్రాక్టీస్ చేయండి దయచేసి. ఒక గంటను. ఇప్పటివరకు నేను మౌస్ ముట్టలేదు, అసలు కంప్యూటర్ టెస్ట్ రాయడం చాలా తక్కువ, అంటే ముట్టినా కానీ ఎప్పుడో ఒకసారి ఎగ్జామ్ రాసినప్పుడే చూసినా అది కొద్దిగా తక్కువ అనుకునేటోళ్ళు ఖచ్చితంగా మౌస్ తీసుకొని వంద రూపాయలు పెడితే మౌస్ వస్తుందండి. ఆ మౌస్ను టైప్ సి దానికి కనెక్ట్ చేసి మన మొబైల్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. మొబైల్లో కూడా ఆటలాడియచ్చు దీంతో, ఇట్లా మొబైల్ని కూడా ఆపరేట్ చేయొచ్చు మౌస్ పెట్టి. ఇవాళ రేపు అందరి చేతులలో స్మార్ట్ మొబైల్సే ఉన్నాయి. సో మొబైల్ కనెక్ట్ అయ్యే మౌసులు కూడా ప్రతి సెల్ పాయింట్లలో అక్కడిక్కడ దొరుకుతూ ఉంటాయి. ప్రయత్నం చేయండి, చేసి ప్రాక్టీస్ చేయండి. మౌస్ను ప్రాక్టీస్ చేసినటువంటి వాళ్ళు ఖచ్చితంగా మిగతా వాళ్ళకంటే మెరుగ్గా మార్కులు సాధిస్తారు. ఇది నేను చెప్పేటువంటి టిప్పు. ఇక ఇక్కడ మనం లాస్ట్లో ఇక సమయం దగ్గర పడుతుంది, నూట నలభై ఐదు నిమిషాలు అయిపోయింది, నూట యాభై నిమిషాలకి ఇంకో లాస్ట్ ఐదు నిమిషాలు అని అన్నాడు. ఇంకా నేను మస్తు అటెంప్ట్ చేయాల్సిన క్వశ్చన్లు ఉన్నాయి, నేను ఏం చేయాలి అని అనుకునే సమయంలో మీరు ఏం లేదు, వట్టిగా వదిలేసి వచ్చే బదులు నెగిటివ్ మార్క్స్ ఏం లేవు కాబట్టి లాస్ట్లో ఏ ఒక్కటి కూడా ఇగో ఇట్లా రెడ్ మార్క్ ఉండకుండా not answered అన్నట్టు ఎర్రగా ఉండేది, not answered ఎర్రగా ఉంటుంది. ఖచ్చితంగా ఎర్రగా ఉండే దానిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసి ఏదో ఒకటి ఆన్సర్ చేయాలి. ఖచ్చితంగా ఆన్సర్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. ఇగో ఎక్కడ ఎర్రది కనిపిస్తే అక్కడ ఇక్కడ క్లిక్ చేయాలి, ఆన్సర్ చేయాలి, ఏదో ఒకటి ఆన్సర్ చేయాలి, సేవ్ పైన క్లిక్ చేయాలి. ఇదే పని చేయాలి. మీరు ఈ స్క్రోల్ను మధ్యలో ఉన్నటువంటి బాల్ను తిప్పుకుంటూ ఒకటికి రెండు సార్లు అన్నీ చూసుకోవాలి. ఏది రెడ్గా ఉన్నదో ఖచ్చితంగా రెడ్గా ఉన్నదాన్ని క్లిక్ చేసి పరీక్ష అనేది రాయాల్సి ఉంటుంది. అంటే మీరు ఆన్సర్ చేసి సేవ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా సేవ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. ఇట్లా ఆన్సర్ చేసి నెక్స్ట్, ఇగో ఇట్లా నెక్స్ట్ ఇట్లా పెట్టుకుంటూ పోతే ఆన్సర్ చేయనట్టే వాటికి. ఎనిమిదోది ఇప్పుడు ఇంతకుముందు ఇక్కడ పెట్టినా తొమ్మిదో దానిపైనకి వచ్చిన నేను దాన్ని ఏం చేయలేదు. సో అది ఆన్సర్ చేయనట్టే. ఆన్సర్ చేసి ఖచ్చితంగా సేవ్ అయిన నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. ఆన్సర్ చేసి ఖచ్చితంగా సేవ్ అయిన నెక్స్ట్ పైన క్లిక్ చేస్తేనే సేవ్ అవుతుంది అది. సో ఈ విధంగా మీరు ఆన్లైన్ టెస్ట్ని అయితే రాయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మౌస్ను ప్రాక్టీస్ చేయండి. మౌస్ను ప్రాక్టీస్ చేసేటప్పుడు కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు, అవన్నీ కూడా ఇక్కడనే సాల్వ్ అయిపోతాయి మీ దగ్గరనే. ఇదే సమస్య అక్కడ వచ్చింది అనుకోండి టైం వేస్ట్ అయిపోతుంది. కాబట్టి మౌస్ను ప్రాక్టీస్ చేయండి, సబ్జెక్ట్ను ప్రాక్టీస్ చేయండి. సబ్జెక్ట్ను ప్రాక్టీస్ చేయడం అనేది మీకు తెలుసు, మోడల్ టెస్ట్ రాయడము, మార్క్ టెస్టులు రాయడం అవన్నీ మీరు రాస్తూనే ఉంటారు. సో వాటికి మన egurum tv యాప్ అనేది చాలా యూజ్ అవుతుంది అని అయితే భావిస్తున్నాను నేను. egurum tv యాప్ ద్వారా మీకు పేపర్ వన్కి సంబంధించి అండ్ పేపర్ టూకి సంబంధించినటువంటి maths, paper two social studies one రూపీకే మీకు డైలీ టెస్టులు పెడతాను నేను. మీ టెట్ అయిపోయేంత వరకు దాదాపుగా డైలీ పెట్టడానికి అయితే ప్రయత్నం చేస్తాను. డైలీ టెస్ట్ అటెంప్ట్ చేయండి. వీటి లింక్లను నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ నుంచి ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు అయితే రాయొచ్చు. ఈ ప్రాక్టీస్ అనేది ముఖ్యం కాబట్టి మీకు ఈ గ్రాండ్ టెస్ట్లు అనేవి ఫ్రీగా egurum tv ద్వారా అందజేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకొక విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీకు ఈ పరీక్ష అనేది షిఫ్టుల వారీగా జరుగుతూ ఉన్నది, మీకు అందరికీ తెలిసిందే. ఒకసారి షెడ్యూల్ చూసినట్లయితే మీరు మీకు పక్కనే డిస్ప్లే చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఫస్ట్ మనకు మే ఇరవై తారీఖు రోజు నుంచి పరీక్ష జరుగుతుంది కదా, అప్పుడు మ్యాథ్స్ సైన్స్ జరుగుతుంది. ఎన్ని రోజులు జరుగుతుంది మీరు చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు షిఫ్టులలో మూడు రోజులు, ఇరవయో తారీఖు రెండు, ఇరవై ఒకటి రెండు, ఇరవై రెండు రెండు, అంటే ఆరు క్వశ్చన్ పేపర్లను తయారు చేయాలి. గతంలో ఆఫ్లైన్లో జరిగినప్పుడు ఒకటే క్వశ్చన్ పేపర్ నూట యాభై మార్కుల క్వశ్చన్ పేపర్ తయారు చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆరు క్వశ్చన్ పేపర్లు తయారు చేయాలి. ఆరు క్వశ్చన్ పేపర్లు తయారు చేయాలంటే నూట యాభై ఇంటూ ఆరు. సో ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ప్రశ్న అనేది ఏ మూల నుంచి తీసుకునేది తెలియదు, ఏ టాపిక్ నుంచి తీసుకునేది తెలియదు. ఈ ఆరు క్వశ్చన్ పేపర్లలో మీకే క్వశ్చన్ పేపర్ వస్తుందో తెలియదు. అంటే సబ్జెక్ట్లో మనకున్నటువంటి సిలబస్లో ప్రతి ఏరియా నుంచి క్వశ్చన్లు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ ఆరిట్లలో మీకు ఏ ఏ ఏరియా నుంచి అడిగినటువంటి క్వశ్చన్ పేపర్ వస్తుందో తెలియదు. కాబట్టి ముందుగానే మీరు మైండ్లో ఫిక్స్ అయ్యి వెళ్ళండి, క్వశ్చన్ పేపరు హార్డ్గానే ఉండొచ్చు అని చెప్పేసి వెళ్ళండి. మీ అదృష్టం బాగుంటే మీకు పడ్డటువంటి స్పెల్లులో తక్కువ మార్కులు అంటే తక్కువ హార్డ్గా ఉండేటువంటి క్వశ్చన్ పేపర్ వచ్చినా రావచ్చు. కానీ మన మైండ్లో ఎట్లుండాలి, నేను ఎదుర్కోబోయేటువంటిది చాలా కఠినమైనటువంటి పరీక్ష, అయినా సరే నేను ఎదుర్కొంటా అనే దృఢ సంకల్పంతో మీరు ఎగ్జామ్ ఎగ్జామ్కు వెళితే అక్కడ సగం సక్సెస్ అవుతారు మీరు. ఇక ఈజీగా వస్తుంది అనుకోని వేరు అనుకోండి, మీకు హార్డ్గా ఉన్నది అనుకోండి చల్లా చెమటలు పడతాయి కదా. కాబట్టి నేను మీకు ఇచ్చేటువంటి సలహా ఏంటంటే ఆరు క్వశ్చన్ పేపర్లు తయారు చేసిర్రు, నూట యాభై ఇంటూ ఆరు, ఒక్కొక్క క్వశ్చన్ పేపర్కు నూట యాభై క్వశ్చన్లు తయారు చేయాలి కదా. నాకు ఏ నూట యాభై క్వశ్చన్లు ఇచ్చినటువంటి పేపర్ వస్తుందో తెలియదు, కాబట్టి కొద్దిగా హార్డ్గానే ఉంటుంది అనే మెంటాలిటీ తోటి మీరు వెళ్ళండి. ఇదే కాదు, సోషల్ స్టడీస్ కూడా అంతే. ఇక్కడ చూడండి, ఇరవై నాలుగు నాడు రెండు సెషన్లు ఉన్నాయి, ఇరవై ఎనిమిది నాడు రెండు సెషన్లు, ఇరవై తొమ్మిది నాడు రెండు సెషన్లు, అంటే ఇది కూడా ఆరు పేపర్లు ఉన్నది. ఇక పేపర్ వన్ కూడా అంతే, ముప్పై నాడు రెండు సెషన్లు, ముప్పై ఒకటి నాడు రెండు సెషన్లు, రెండో తారీఖు రోజు రెండు సెషన్లు. ఇక ఒకటో తారీఖు రోజు మే అంటే కొన్ని అదర్ మీడియంస్ ఉన్నాయి కదా, వాటికి సంబంధించినటువంటిది ఉన్నది అనుకోండి. సో ఇట్లా మొత్తం ఎట్లా చూసినా కానీ మనకు ఈ క్వశ్చన్ పేపర్లు అనేది చాలా హార్డ్గా ఉంటాయి అనుకొని మైండ్లో పెట్టుకొని వెళ్ళండి. ఎందుకంటే ప్రతి క్వశ్చన్ పేపరు మీకు ఐదు లేదా ఆరు పేపర్లు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఆ ఆరు పేపర్లలో మీకు ఏదవుతుందో తెలియదు. సో అది ఈజీ టాపిక్ నుంచి కవర్ అవుతుందా, హార్డ్ టాపిక్ నుంచి కవర్ అవుతుందా అనేది తెలియదు. మనకు మామూలుగా ఒకటే క్వశ్చన్ పేపర్ ఉంటే ఏ ఏ టాపిక్స్ ఉంటాయి, గ్రోత్ అండ్ డెవలప్మెంట్లో గిది వస్తుంది చూసుకొని వెళ్ళండి, ఎవాల్యూషన్ నుంచి గివి వచ్చే గీ టాపిక్ నుంచి ఎక్కువ అడుగుతాడు, తెలుగు సందులలో నుంచి గివి ఎక్కువ అడుగుతాడు అని చెప్పేసి ఇట్లా మనము చెప్పొచ్చు. కానీ ఆరు క్వశ్చన్లకు ఆరు రకాలుగా క్వశ్చన్ పేపర్ తయారు చేస్తే ఒక్కోళ్ళకి వచ్చింది ఇంకోళ్ళకు రాకుండా ఇక్కడ జాగ్రత్త పడాలి. కాబట్టి అన్ని ఏరియాల నుంచి క్వశ్చన్లు వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. ఇది మైండ్లో పెట్టుకొని వెళ్ళండి. ఇలా మీరు ఒకటికి రెండు సార్లు అన్నీ ఆలోచించుకొని పరీక్ష పరీక్షకు వెళ్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీకు కావాల్సింది ముఖ్యంగా practice, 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 practice. So వీటిని ఉపయోగించుకుంటారని, తక్కువ సమయంలో ఎక్కువ మార్కులు గెయిన్ చేసే విధంగా మీరు ప్రాక్టీస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది చాలా యూజ్ఫుల్ కాబట్టి మీ మిత్రులకు షేర్ చేస్తారని, ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేస్తారని ఆశిస్తూ సదా విద్యా సేవలో egurum T V YouTube channel. Thank you, thank you everyone.